ముఖ్యమంత్రి గారు ఏదో పెద్ద మార్పు వస్తా చెప్పి నీకు అధికారం కట్టబెట్టింది తేనె మీరు పూలబడ్డ అవుతుంది ఎందుకు ఇట్లా ఆలోచిస్తున్నారు అని చెప్పి చాలాసార్లు మాట్లాడితే అని ఇంకింత మెచ్చిపోయి అన్న మాట ఏంటంటే ఎవరు చెప్పినా వీళ్ళను నేను నాకు నేనే నిర్ణయం తీసుకుంటా పక్కా కూల కొట్టవలసిందే మొత్తం గుండెలు పెట్టవలసిందే అడ్డం వచ్చిన బుళ్ళో తొక్కవలసిందే కూల కొట్టవలసిందే ఇది ఆయన స్టేట్మెంట్ నేనన్నా రాజు కూడా మారు వేషంలో అప్పుడప్పుడు ప్రజలేమనుకుంటారు చూసేస్తారు సరే నువ్వు రాజు కాకపోవచ్చు కానీ నీకు ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది వాళ్ళైనా నీకు చెప్పుంటారు కదా ఇక్కడ ఇట్లా ఉంది అని చెప్పి చెప్పుంటారు కదా ఎందుకు మీరు ఉండలేరు అని చెప్పి మళ్ళీ ఇట్లా స్టేట్మెంట్ నడుస్తూనే ఉంది నడిస్తే ఆయన అన్నాడు మళ్ళీ నేను ఎవరు చెప్పినా వినను అని నేను అప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చిన ఎవరు చెప్తే వినని ఎవరు చెప్పినా వినని వాడిని అండ్ నాయకుడు అనరు మనిషి అనరు సైకో అంటారు అని చెప్పి నేను సైకో అంటారు అని చెప్పాను నువ్వు మాట్లాడుతున్నావు నా గురించి చిల్లరగాళ్ళు చిల్లరగాళ్ళకు కొట్లాడితే దీనితో కొట్లాడదు అంత నండతో ఏం కొట్లాడుతావుతా దీనితో నేను నేనన్నా ఒకసారి ఇదే ముఖ్యమంత్రి మళ్ళీ గుర్తు చేస్తున్నాడు నేను అన్న అని చెప్పి భాగ్యలక్ష్మి అన్నాడు ముఖ్యమంత్రి కాలేదు నేను కాదకుందా నీళ్ళతో సలనియంతో తడిబట్ల మీద రాని మీ అన్న నువ్వు దిగును అనుకున్నా ఇట్లా చెప్పలేదు నువ్వు తిరుగును అనుకున్నా ఎట్ట ఏడిచేవాళ్ళని ఏమంటారు తెలియదు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు